ఇది అంకమ్మతల్లి పాట. దేవుడు అంటే ఎక్కడో ఎరుగని లోకాలలో ఉంటాడని, ఏవో తెలియని మాటలను పలుకుతాడని చెప్పవు పల్లె గొంతులు. వారి తలపులలో వేలుపంటే ఇంటి మనిషి, మన నెత్తుటి చుట్టం. ఈ పాటలో ఎల్లు చంద్రమ్మ అదే చెబుతూ ఉంది. అంకమ్మతల్లి ఊరేగి వస్తుంటే రామన్న పోయి ఆ తల్లికి రత్నాల గొడుగును పట్టినాడంట. రాముల వారిని అన్నా అంటూ సొంతం చేసుకున్న ఈ పల్లె పాట మన గుండెలను తడిచేస్తుంది. వినండి మా చంద్రత్త పాడిన అంకమ్మ పాటను.
మా నీ పేరేం పేరుమా?
ఎల్లు చంద్రమ్మ సార్.
ఏ ఊరు మీది?
పార్లపల్లి.
పుట్నూరు?
చలంచర్ల.
ఇక్కడ ఇప్పుడు దానం అంకయ్య గారు అని ఉంటారే, ఆయన ఎట్లా మీకు ఏమైనా చుట్టాలా?
మా చిన్నాయన సార్.
మీరు ఆయన చిన్నప్పటి నుంచే ఆయన కథలే ఉన్నాయి, ఆయన అంకమ్మ కథ చెప్తారు కదా, ఈయనుండారమ్మా?
ఎన్నం.
ఎట్ట చెప్పేది ఆయన?
బాగా చెప్పేది.
ఆయన దగ్గర పాటలు ఏమైనా నేర్చుకున్నారమ్మా?
మర్చిపోయా సార్.
ఏదైనా నేర్చుకున్నది ఒక పాట, ఒక్క మాట అట్టానండి అంకమ్మది.
అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన మేడమ్మ కస్తూరే పోతా. చేసిన గంధము శనల్లో పోసి స్థిరముగా కొలసేమో శ్రీబాలంకు. అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన మేడమ్మ కస్తూరే పోతా. అంకమ్మ గుడి ముందు సంపంగి వనము, కోసేవారు లేకనే కొమరెల్లి పోయా. కోసిన పూలన్నీ రాసులా పోసి కొలవావే బాలంకుని కోరిక తీరా. అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన మేడమ్మ కస్తూరి పోతా. కోసిన పూలన్నీ రాసులా పోసి కొలవావే బాలంకుని కోరిక తీరా. రాలిన పూలన్నీ రాసులా పోసి ముడవావే బాలంకుని ముద్దు శౌరలో. అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన మేడమ్మ కస్తూరి పోతా.
రుద్దురు కోటంకమ్మ ఊరేగిరగా రామన్న బట్టాడే రత్నాల గొడుగు. అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన మేడమ్మ కస్తూరి పోతాం. పాటి మిట్ట పూసానే పచ్చ గన్నేరు, గన్నేరు పూలతో పూజ చేయంగా. అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన మేడమ్మ కస్తూరి పోతాం. ఎలసిన వంకమ్మ వెలసినావమ్మ, పంబాల వారింట నిలసినావమ్మ. ఎలసిన వంకమ్మ ఎలసినావమ్మ, పంబాల వారింట నిలసినావమ్మ. అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన మేడమ్మ కస్తూరి పోతా. అంకమ్మ అంకమ్మ అందురే నిన్ను, అంకమ్మ మా ఇంట ఆది లక్ష్మమ్మ. అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన మేడమ్మ కస్తూరి పోతా. వెలసిన వంకమ్మ వెలసినావమ్మ, పార్లపల్లిలో నీవు నిలసినావమ్మ. అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన మేడమ్మ కస్తూరి పోతా.
ఈ పాట ఎవరి దగ్గర నేర్చుకున్నావమ్మా?
మసనాయన కాడ, నా అల్లుడి కాడ, మసనాయన కాడ.
వాళ్ళ పేర్లు చెప్పమ్మా.
దానం అంకయ్య, దానం రంగయ్య, నా అల్లుడు నేర్పించారు.